సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే ఈ అగ్నిలో నా రూపం తెలిసింది అంటే చూడగానే తాకు, నీకైన శుభవార్త ఈ గురువారం రోజున వింటాము అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే, గురువారం శుభాకాంక్షలు. మీ మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని నేను కూడా వేడుకుంటున్నాను. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇక బాబాగారి సందేశం చూద్దామా. బిడ్డ, ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో నువ్వు పాకులాడే అవసరమే లేదు. నీ మాట నీ గుణం బాగుంటే అన్నీ నీ దగ్గరకే వస్తాయి. ఇది అక్షరాల నిజం తల్లి. ఎందువల్లంటే ఒకరి బంధం కోసం నువ్వు ప్రాకులాడావంటే వాళ్ళకి నీ మీద అభిప్రాయం సరిగా లేకపోతే అది ఆ బంధం నిలబడదు కదా. కాబట్టి నీ బంధం అయినప్పుడు, నీ గుణం బాగున్నప్పుడు ఆ బంధం నిన్ను కోరి నీ వెంట వస్తుంది. అలాగే ధనం కూడా, ధనం సంపాదించటం, సంపాదించాలి అనుకోవటం, దానికోసం కష్టపడటం తప్పు కాదు, అది మంచి విషయమే. కానీ ధనం కోసం మాత్రమే ప్రాకులాడటం అనేది అనవసరం. నువ్వు నిజాయితీ పరంగా ధర్మబద్ధంగా సంపాదించిన ప్రతి రూపాయి నీదే అవుతుంది. కాబట్టి ఒక ముఖ్యమైన విషయం బిడ్డ, ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని ఎప్పుడుగా చులకనగా చూడవద్దు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకున్నావంటే అన్నాన్ని, అలాగే నీకోసం సహాయం చేసిన ఒక మనిషిని ఎప్పుడు కూడా నువ్వు అలక్ష్యం చేయకుండా ఉంటావు. కాబట్టి ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి తల్లి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం నీకు అవసరమే కాదు, అందరికీ అవసరం. కాబట్టి నీకు దొరకటం ఎంత మహాప్రసాదంగా నువ్వు భావిస్తావో ఇతరులకు కూడా ఆ అన్నాన్ని కొంచెం పరబ్రహ్మ స్వరూపంగా వాళ్ళ ఆకలి తీర్చటానికి ఉపయోగపడే ఒక పదార్థంగా నువ్వు చూసినప్పుడు నీకు భగవంతుడు అన్నానికి లోటు లేకుండా చేస్తాడు బిడ్డ. ధర్మంగా బ్రతకటం నేర్చుకుంటే దైవం నీ దగ్గరే వచ్చి కూర్చుంటుంది. దైవం నీ దగ్గర ఉంటే నీకు కష్టం ఎందుకు చెప్పు? ధర్మంగా లేనప్పుడు నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా వృధా బిడ్డ. కాబట్టి ధర్మాన్ని ఎప్పుడు కూడా నిలుపుకోవాలి. ధర్మాన్ని నువ్వు నిలుపుకుంటే ధర్మం నిన్ను నిలుపుతుంది. ధర్మాన్ని నువ్వు కాపాడినప్పుడు ఆ ధర్మం నిన్ను ఆపదలో తప్పకుండా రక్షిస్తుంది. అలాగే నిజాయితీ కూడా. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళ వెంట భగవంతుడు ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. భగవంతుడు అండగా ఉన్నప్పుడు ఇంకా దేని గురించి కూడా అనవసరం కదా ఆలోచించటం. బిడ్డ, ఒక్క విషయం నువ్వు ఎప్పుడు కూడా ఆచితూచి అడుగువేయాలి. కోపంలో మాటలు వదలకూడదు. అలాగే ఇతరులు కోపంగా వచ్చిన మాటలను పట్టుకుంటే నీ మనసు విరిగిపోవటమే కాకుండా ఆ బంధం కూడా తెగిపోతుంది. అదే కోపం నీ వెనక ఉన్న బాధను తెలుసుకుంటే నీ బంధం నిలబడుతుంది. కాబట్టి బాధను పెంచుకోవాలా లేదా బంధాన్ని నిలుపుకోవాలా అనేది నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు. ఇతరులు మాట్లాడినప్పుడు ఆ మాటల వెనక వాళ్ళు పడుతున్న బాధ, కోపం, ఆవేశం ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఆ బంధాన్ని నువ్వు శాశ్వతంగా నిలబెట్టుకోవచ్చు. లక్షలు పోసి ఏదైనా కొనుక్కోవచ్చు, కానీ మనుషుల్ని, అభిమానాల్ని కొనుక్కోలేం కదా. ఆ అభిమానం నా అన్న మనిషి ఎప్పుడు ఎప్పుడు నీకు మించిన అదృష్టవంతులు ఉండరు. కాబట్టి నా అన్న మనుషుల్ని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఈ సృష్టిలో ఎవరు దొంగలించలేనిది నిజాయితీ, ఎవరు కూడా లాక్కోలేనిది విద్య, ఎవరు కూడా దోచుకోలేనిది జ్ఞానం. ఈ మూడు కూడా నువ్వు ఎప్పుడైనా సరే వదులుకోవద్దు. మంచి విద్యను, జ్ఞానాన్ని, నిజాయితీని వీటన్నిటిని నువ్వు ఎప్పుడైతే అలవర్చుకొని నీ మనసులో నిలుపుకొని దాన్ని నువ్వు పాటిస్తూ ఉంటావో తప్పకుండా ఆ జ్ఞానం నిన్ను మంచి స్థాయికి చేరుస్తుంది. విద్య నీకు జ్ఞానాన్ని నేర్పిస్తుంది. నీ నిజాయితీ నిన్ను జీవితంలో పైకి ఎదగటానికి నేర్పిస్తుంది. సృష్టిలో అన్ని సంపదల కన్నా ఆరోగ్యంగా జీవించటం అసలైన సంపద. కాబట్టి ఆరోగ్యంగా ఉండటం కూడా చాలా ముఖ్యమే కదా. నువ్వు డబ్బు డబ్బు అని పాకులాడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఆర్థికంగా కానీ నువ్వు మంచి స్థితిలో ఉండాలన్నా నీ ఆరోగ్యం నీ వెంటే ఉండాలి. సంపదలు ఎన్ని ఉన్నా సరే, డబ్బు ఎంత ఉన్నా సరే, సిరులు మాణిక్యాలు ఎన్ని ఉన్నా సరే ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు అవి నువ్వు ఎలా అనుభవిస్తావు చెప్పు. కాబట్టి ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయవద్దు. అదేవిధంగా నువ్వు అందరితో కలిసి ఉండాలమ్మా. అందరిలానే నవ్వుతూ ఉండాలి. అంతేకాని అందరూ అయిన వాళ్ళు అనుకోవద్దు. అంతా నా వాళ్ళు అని మురిసిపోవద్దు. నటనతో కూడిన మనుషులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు పైకి ప్రేమను చూపిస్తూ విషాన్ని కక్కుతూ ఉంటారు. ఆ విష మనుషులను నువ్వు గుర్తించి వాళ్ళను కొంచెం వాళ్ళకు దూరంగా ఉండాలి. లేదు అంటే నువ్వు మునిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నా వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని నువ్వు తెలుసుకోవాల్సిన ఒక అవసరం ఎంతైనా ఉంది బిడ్డ. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకా ఏం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నేను నిన్ను రక్షించుకుంటాను. సరైన సమయంలో ఎప్పుడు వస్తుందో ఈ బాబా నీ వెంట అప్పుడు వస్తాను. నన్నే పదే పదే సాయి సాయి అని తలుచుకున్న నీకు ఎలా నీ అవసరాలు చూడకుండా ఉంటాను? నిన్ను నీ కుటుంబాన్ని కాపాడకుండా రక్షించకుండా ఎలా ఉంటాను చెప్పు.
బాబా నాకు మాత్రం ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, నా ఎదురింటి వాళ్ళకు మాత్రం అంతా మంచిగా జరుగుతుంది. వాళ్ళు పెద్దగా నిన్ను పూజించకపోయినా వాళ్ళకు మాత్రం అన్నీ ఇచ్చావు, వాళ్ళు కోరుకున్నదే అందిస్తున్నావు. నాకు మాత్రం ఏం బాబా, నేను ఏం పాపం చేశాను అని నువ్వు ఎప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు. బిడ్డ, నీకు చెప్పేది ఒక్కటే, నువ్వు నన్ను పిలిచినప్పుడు నీ దగ్గరికి నేను తప్పకుండా వస్తాను. నువ్వు నన్ను నా నామస్మరణ చేసినా, నన్ను తలుచుకున్నా, నా మీద నమ్మకం పెట్టినా, నీ సమస్యలన్నీ నా దగ్గర అప్పగించిన వాటన్నిటిని నేను స్వీకరిస్తాను. కానీ నీకు ఆలస్యం అవుతుంది అంటే నీ పాపకర్మలు అవన్నీ తొలగిపోయినప్పుడు నీకు కావాల్సింది అతి త్వరలో దొరుకుతుంది. కానీ నీకు లేటు అవుతుంది, ఆలస్యం అవుతుంది నీకు కావాల్సింది అన్నప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఓపికగా ఉండడం. ఓపికకు మించిన ఆయుధం లేదు. ఓపికగా ఉన్నప్పుడు అది నీకు ప్రతి ఒక్కటి నీ దగ్గరికి చేరుస్తుంది. పాపాలు చేసి దేవుళ్ళకు దీపాలు పెడితే ఆ పాపం ఎక్కడికి పోదు. కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు కదా. ఆ కర్మఫలాన్ని అనుభవించే తీరాలి. ఆ కర్మఫలం తొలగిన తర్వాతే నీకైనది నీకు చేరుతుంది. కాబట్టి నీకు ఆలస్యం అవుతుంది అంటే ఇది ఒకటి కారణం అనుకో. మరొకటి, నీకు కావాల్సింది నీకు అతి త్వరలో చేరలేదు అన్నప్పుడు దానివల్ల నీకు ఆపద ఉంది కాబట్టి నా సాయి నాకు ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు భావించు. నీకు ఆలస్యం అయ్యే కొంది నీకు శాశ్వతమైన ఆనందం ఉంటుంది. నీకు కావాల్సినది శాశ్వతంగా నీకు దక్కేలా చేస్తాను. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడైనా సరే గుర్తుంచుకొని నువ్వు దాని మీద నమ్మకంగా నిలబడ్డావు అంటే నీకు బాధ అనేదే ఉండదు కదా. ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో, గడుపుతున్న క్షణం కూడా శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. నిన్న అనేది తీరిపోయింది, రేపు అనేది దేవుడిచ్చిన వరం అని నువ్వు ఎప్పుడైతే భావిస్తావో ఆ వరాన్ని నువ్వు అందుకోవటానికి సిద్ధంగా ఉండాలి. తప్పకుండా ఆ వరం రేపు నాకు దక్కుతుంది అని నమ్మకంతో ఉండాలి. ఆ నమ్మకంతో ఉన్నప్పుడు నీ సాయిని ఆ వరం నీకు అందించకుండా ఎందుకుంటాను చెప్పు. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.